చూడండి, ప్రశాంతంగా ఉంటుంది సాయంత్రం పూట వాతావరణం. సూర్యుడు అస్తమించాడు, పొద్దుగుతుంది, చెట్లు పక్షులు అంతా నిశ్శబ్దంగా ఉండి వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. ఇదే నాకు చాలా ఇష్టం. మీకు ఇష్టమేనా ఇలా ప్రశాంతంగా ఉంటాం, ఒక్కళ్ళమే ఒంటరిగా కూర్చొని చల్లటి గాలి మధ్యలో ఆ పొద్దుగుకేటప్పుడు ఆకాశంలో నక్షత్రాలు ఇంకా రాలేదు, వస్తాయి. ప్రశాంతంగా ఉంటుంది, నిర్మలంగా ఉంటుంది. ఊరికి దూరంగా, మనుషులకు దూరంగా, ప్రకృతి దగ్గరగా జీవించడం అనేది నాకు చాలా ఇష్టం. మీకు ఎంతమందికి ఇష్టం ఇలా? కామెంట్ చేయండి నచ్చితే. కొత్త కొత్తగా ఉన్నది స్వర్గమిక్కడే అన్నది, కోటి తారలే పూల ఏరులై, కోటి తారలే పూల ఏరులై నేల చేరగానే కొత్త కొత్తగా ఉన్నది స్వర్గమిక్కడే అన్నది. నీ నవ్వు ముద్దాడితే కెంపు రంగాయ తొలి సాంబరం, నాజూకి సంపంగిలో ముల్ల రోజాలై అనుభవం, మగలి పరిమళం మగాడి కౌగిలి, మగువ పరవశం సుఖాల లోగిలి, మగలి పరిమళం మగాడి కౌగిలి, మగువ పరవశం సుఖాల లోగిలి, కండల్ల వైశాఖమా మంచు కొండల్లో తీగ మల్లికి వరాల పందిరి అల్లించుకోనా. హో రావాలి రావాలి. ఏమైంది లైవ్కి? ఎందుకని రావటం లేదు మీరు? ఏం చేశాను నేను? పొరపాటు ఏం జరిగింది? ఎందుకని రావటం లేదు? ఎక్కడో దూరాన కూర్చున్నావు స్వామి, ఇక్కడి మా తల రాతలు రాస్తున్నావు, చిత్రమైన గారడీలు చేస్తున్నావు, తమాషా చూస్తున్నావు, ఎక్కడో దూరాన కూర్చున్నావు. ప్రకృతిని ప్రేమించండి, ప్రశాంతంగా జీవించండి. ఒక్కరొచ్చారు, కామెంట్ చేయండి దయచేసి. ప్రశాంతంగా ప్రకృతిలో నలుగురు వచ్చారు, నలభై మంది రావాలి. ఇలా మన లైవ్ రేజ్ కావాలి. మరీ దారుణం ఏంటంటే లైవ్ పెడితే ఒకరిద్దరు కూడా రావడం లేదు. లైవ్ని సపోర్ట్ చేయండి, ముందుకు తీసుకెళ్ళండి. ఎందుకంటే మీకు మంచి మంచి ప్రకృతి నేచర్ చూపించాలన్నా, మంచి వీడియోలు చేయాలన్నా లైవ్ని సపోర్ట్ చేసి కొంచెం వ్యూస్ పెరుగుతున్నాయి అనుకోండి. నేను ఇలాగే రోజు సాయంత్రం పూట వాకింగ్ చేస్తూ మంచి చక్కటి పాటలు పాడుతూ ఈ ప్రకృతిలో ఆనందంగా ఎలా జీవించాలని చూపిస్తా. చూసే వాళ్ళకి మీకు ఆహ్లాదకరంగా ఉంటుంది, చేసేవాడికి నాకు బాగుంటుంది లైవ్. కామెంట్ చేయండి, వీలైన తొందరలో కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు ఏంది? ఇష్టం లేదా? అయితే ఆపేద్దాం అయితే. ఓహో, కామెంట్ చేయండి ప్లీజ్. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఎక్కడో దూరాన కూర్చున్నావు స్వామి, ఇక్కడి మా తలరాతలు రాస్తున్నావు, చిత్రమైన గారడీలు చేస్తున్నావు, తమాషా చూస్తున్నావు. ఎక్కడో దూరాన కూర్చున్నావు, గల్లు తేలినట్టుందే, వళ్ళు తూలినట్టుందే, తేనె పట్టు మీద రాయి పెట్టి కొట్టినట్టుందే, ఒళ్ళు ఊగినట్టుందే. సరే బాయ్ అండి, thank you. లైవ్లో పాల్గొన్నందుకు ధన్యవాదాలు, thank you. ఒకరు చూస్తున్నారు, thank you. ఉంటా, లైక్లు ఏమి ఇవ్వలేదు కాబట్టి ఈ లైవ్ అయితే నేను ఇప్పుడైతే ఆపేస్తడం జరుగుతుంది. ఇక మీ ఇష్టం, మీరు లైవ్ చూడటం లేదు కాబట్టి నేను లైవ్ ఆపేస్తున్నా. వెన్నెల్ల హాయ్ హాయ్, చూపుల్ల హాయ్ హాయ్, వరాల జల్లే కురిసే, తప్పట్ల హాయ్ హాయ్, దుప్పట్ల హాయ్ హాయ్, ఇవాళ పెళ్ళే జరిగే. మే నెలలో ఎండ హాయ్, ఆగస్టులో వాన హాయ్, జనవరిలో మంచు హాయ్ హాయ్ రామ, హాయ్ గుంటె చాలునంట వెన్నెల్ల హాయ్ హాయ్. ఏంది బాసు కామెంట్ చేస్తున్నారు? కామెంట్ చేయండి, లైవ్ చూడండి, కామెంట్ చేయండి. సరే ఉంటా, బాయ్, thank you. లైవ్లో పాల్గొన్న వాళ్ళు కొద్దిమందికైనా.